నమస్తే friends, welcome back to Ratnam Lifestyle. ముందుగా ఈరోజు రెసిపీ ఏంటో చూద్దామండి. బాస్మతి రైస్తో చికెన్ వేసుకుని బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. ఆరు కేజీలు బాస్మతి రైస్కి ఐదు కేజీలు చికెన్ని శుభ్రంగా నాలుగైదు నాలుగైదు సార్లు శుభ్రంగా కడిగేసుకునేలాగా పెద్ద ముక్కల కింద కొట్టించుకుని దీంట్లోనే అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, గరం మసాలా పౌడరు, ఫ్రై చేసిన ఆడి ఆనియన్స్ ముక్కలు వేపేసుకుని ఉల్లిపాయ ముక్కలు, ఒక పావు కేజీ పచ్చిమిరపకాయలు, టేస్టింగ్ సాల్ట్, కారం అవన్నీ వేసుకుని బాగా కలిపేసుకుని ఉంచుకోవాలి. దీంట్లో ఒక నాలుగు నిమ్మకాయ నాలుగు నిమ్మకాయల రసం, ఒక అర లీటర్ పెరుగు, ఒక అర కేజీ నూనె కూడా వేసుకుని మొత్తం అన్నీ కలిపేసుకుని రెండు గంటల సేపు నానబెట్టాలి. అలాగా చికెన్ని బియ్యం కడిగేసుకుని రెండు రెండు గంటల సేపు నానిన తర్వాత బిర్యానీలో కావాల్సిన మసాలాలు అన్నీ ఇవి. స్టవ్ మీద గిన్నె స్టవ్ మీద గిన్నె పెట్టుకుని గిన్నె కాగిదాకా దీంట్లో బిర్యానీకి అర కేజీ అర కేజీ అంటే దగ్గర ఒక వంద గ్రాములు నెయ్యి, అర కేజీ నూనె. మంటను మటుకు మీడియంలో పెట్టుకోవాలి ఆయిల్ కాగేదాకా. నెయ్యి నూనె కలుపుకుని ఒకసారి మసాలా సామాన్లన్నీ వేసుకోవాలి. దీంట్లో లవంగాలు, యాలక్కాయలు, బిర్యానీ సామాన్లు, బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ ఇవన్నీ వేసుకుని ఒకసారి కలుపుకొని ఒక నాలుగు ఉల్లిపాయలు, ఒక పావు కేజీ ఉల్లిపాయలు పెద్ద ముక్కలు, ఒక పావు కేజీ టమాటాలు, ఒక వంద పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని, ఎక్కువగా చేస్తున్నాం కనుక ఈ క్వాలిటీలోని తక్కువ చేసుకుంటే తగ్గించి చేసుకోవచ్చు మీరు. ఇవన్నీ కొంచెం వేగిన దాకా ఉంచుకుని దీంట్లోని కొంచెం నెయ్యి వేసుకుంటున్నాం అనమాట. నెయ్యి ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇవి వేగిపోయిన తర్వాత మనం ముందుగా కలిపేసి పక్కన పెట్టుకున్న చికెన్ని దాంట్లో వేసుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేయించుకున్న ముక్కలు కూడా చికెన్ దాంట్లో కలిపాం మనం. ఆ నానబెట్టిన చికెన్లో కూడా మనం అర కేజీ ఆయిల్ వేసాం అనమాట. ఈ ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత చికెన్ అంతా దీంట్లో వేసుకుని, ఇదిగో మనం మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ కూడా దాంట్లో వేసుకుని బాగా వేగేదాకా, పచ్చివాసన అంతా పోయేదాకా వేయించుకోవాలి.
గరం మసాలా ముద్ద కూడా వేసుకున్నాం దీంట్లో. గరం మసాలా పౌడర్, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, దీంట్లోనే కొంచెం జీడిపప్పు దోసపప్పు కలిపిన పేస్ట్ కూడా వేసుకున్నాం ఒక నాలుగైదు స్పూన్లు. మొత్తం ఇవన్నీ వేగేదాకా అలాగా చూసుకుంటూ ఉండాలి. మంటను మటుకు పెద్ద స్టవ్ కనుక ఇది హైలో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లోనే పెట్టామన్నమాట. గరం మసాలా అది అది కూడా వేసుకుని బాగా వేయించుకుని దోరగా పచ్చివాసన అంతా పోయి నూనె పైకి తేలేటప్పుడు మనం ముందుగా కడిగేసి నానబెట్టుకున్న బాస్మతి రైస్ని దాంట్లో వేసుకుని కలుపుకోవాలి. జీడిపప్పు దోసపప్పు పేస్ట్ అనమాట ఇది. ఇది కూడా ఒక నాలుగు స్పూన్లు వేసుకున్నాం మనం. కింద అడుగు పట్టకుండా కలుపుకుండా ఉండాలి. ఇదంతా వేగిపోయి నూనె పైకి తేలిన తర్వాత ఒక యాభై గ్రాములు మిరియాలు, ఒక యాభై గ్రాములు గరం మసాలా పౌడర్ కూడా వేసుకుని ఒకసారి కలిపేసుకుని బిర్యానీ రైస్ దాంట్లో వేసేసుకోవాలి. మాకు ఇదంతా వేగనంతకి ఒక అరగంట పైనే పట్టింది. వీడియో లెంత్ ఎక్కువైపోద్దని మనం అంత తగ్గించి షార్ట్గా చేసాం అనమాట. కొంచెం కొత్తిమీర, ఒక కట్ట పుదీనా కూడా వేసుకుని వేయించుకోవాలి. కొంచెం జీడిపప్పు కూడా మనకి ఇష్టమైతే ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే ఒక యాభై గ్రాముల జీడిపప్పు వేసాను. వేసుకుని బాగా వేయించుకుని అప్పుడు మనం ముందుగా నానబెట్టి పక్కన పెట్టుకున్న బాస్మతి రైస్ దాంట్లో వేసుకుని ఒక పది నిమిషాలు వేయించుకుని దీంట్లోనే మనం కారం, టేస్ట్ తగ్గ సాల్ట్, పసుపు అన్నీ వేసేసుకున్నాం మనం చికెన్ మ్యాగ్నేట్ చేసేటప్పుడే. అందుకని ఇప్పుడు అవి ఏమి వేసుకోవసరం లేదు మనం. అయ్యో నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసేసుకున్న దాంట్లో ఒక పది నిమిషాలు కలుపుకుని మనం ఆరు కేజీలు వేసాం కనుక మనం దేనితోటన్నా కొలుచుకుని గిన్నెతో, ఆ గిన్నెతో ఎన్ని గిన్నెలు వస్తే, సపోజ్ ఆరు గిన్నెలు బియ్యం అయితే మనం మామూలు రైస్ అయితే మనం ఆరు గిన్నెలకి పది గిన్నెలు నీళ్ళు వేస్తాం. దీనికి అలా కాకుండా ఆరు గిన్నెలు బియ్యం అయితే మనం ఎనిమిది గిన్నెలు నీళ్ళు వేస్తాం అన్నమాట దీంట్లో.
పన్నెండు గిన్నెలు వేయాలి, ఎనిమిది గిన్నెలు నీళ్ళు వేసాం. బియ్యం ముందుగా నానబెట్టుకోవడం వల్ల నీళ్ళు తక్కువ పడతాయి అన్నమాట. రైస్ కూడా బాగుంటుంది, మనకి బాగా అవుతుంది. ఉడకడం బాగుంటే బాగా ఎక్కువగా అవుతుంది కూడా బిర్యానీ, రైస్ మంచిగా అయితే. ఆరు కేజీలు బియ్యం అంటే అదే ఆరు గిన్నెల బియ్యానికి మనం ఎనిమిది గిన్నెలు నీళ్ళే పోసుకోవాలి. సాల్ట్ వేసాం కానీ మళ్ళీ కొంచెం వేసుకుంటున్నాం అనమాట, రైస్ ఎక్కువ కనుక. మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని నీరన్నీ కొంచెం బాగా దగ్గరికి లాగేదాకా ఉంచుకుని తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మంటని అలా మెల్లిగా ఉడకనివ్వాలి. మెల్లిగా మొత్తం ఉడికిన తర్వాత దాంట్లో పైన కొత్తిమీర, పుదీనా, నెయ్యి, కొంచెం జీడిపప్పు కూడా వేసుకుని సర్వ్ చే దించేసి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా రుచిగా ఉండే బాస్మతి రైస్ బిర్యానీ రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఏమైనా ఫంక్షన్లు ఉన్నా మీ ఇంట్లో ఇలా చేసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా రుచిగా ఉండే బాస్మతి రైస్ దమ్ బిర్యానీ అనమాట. చికెన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఎలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్ చేయండి. ఫ్రై చేసుకున్న ఆనియన్స్ అనమాట, అవి పైన వేసాం, కొంచెం దాంట్లో కూడా కలిపాము ఇందాక మనం. బిర్యానీ రెడీ అయిపోయింది. అన్నీ వేసుకుని గార్నిష్ చేసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా రుచిగా ఉండే దమ్ బిర్యానీ, చికెన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఎలా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది మాకు కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe my channel. ఇంకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మా ఛానల్ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎప్పుడు మీ సపోర్ట్ నా మీద ఎప్పుడు ఇలా ఉండాలని ఆశిస్తూ ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks. ఇలాగే ఎప్పుడు సపోర్ట్గా నిలబడాలని ఆశిస్తున్నాను నేను. అంతే, బిర్యానీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. లాస్ట్లో కొంచెం నెయ్యి కూడా వేసుకుంటున్నాం పైన. మన ఇంట్లో కాసుకున్న నెయ్యి అన్నమాట ఇది. అందుకని ఎంత వేసుకున్నా ఏం ఇబ్బంది ఉండదు, టేస్ట్ చాలా బాగుంటుంది. ఎంత ఎక్కువైతే అంత టేస్ట్ బాగుంటుంది అనమాట.